6వ తరగతి 7వ పాఠం మమకారం వ్యాకరణం మొత్తం డీఎస్సీ స్పెషల్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. ఉద్దేశం: అవసరం కోసం ఆంగ్ల భాషను నేర్చుకుంటాం, కానీ దాని మీద వ్యామోహంతో మాతృభాషను నిరాదరించడం సరికాదు. వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడదాం అని చెప్పడం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. కవి పరిచయం: చిలుకూరి దేవపుత్ర. ఈయన అనంతపురం జిల్లా కాల్వపల్లిలో జన్మించారు. ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, ఆరు గ్లాసులు మొదలైన కథా సంపుటాలు వెలువరించారు. అద్దంలో చందమామ, పంచమం ఆయన రాసిన నవలలు. ఆలయ పరిరక్షణ అందరి బాధ్యత. ఒకసారి ప్రశ్నలు చూద్దాం. ఆంధ్ర విష్ణు దేవాలయం ఎక్కడ ఉంది? కృష్ణా జిల్లా శ్రీకాకుళంలో ఉంది. ఈ కరపత్రం ప్రచురించింది ఎవరు? అఖిలాంధ్ర ఆలయ పరిరక్షణ సంఘం. నా భాష తెలుగు భాష అని చెప్పింది ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. ఆముక్తమాల్యద గ్రంథం రాసింది ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. భాషాంశాలు. కారంతో అంతమయ్యే పదాలు రాయండి. ఎదుటివారికి మేలు చేయడం ఉపకారం, ఎదుటివారిని గేలి చేయడం వెటకారం, దట్టమైన చీకటి అంధకారం, గర్వం అహంభావం అహంకారం. గీత గీసిన పదాలకు అర్థాలు తెలుసుకొని సొంత వాక్యాలు రాయండి. ఊబలాటం కోరిక. మా మిత్రులందరూ సినిమాకు వెళ్ళాలని ఊబలాట పడుతున్నారు. ఒద్దిగా అనుకూలం, వాత్సల్యం ప్రేమ, ఆధునాతన ఆధునికమైన. వీటితో ఉన్న సొంత వాక్యాలు రాయాలి. కిందని పర్యాయ పదాలకు గీత గీయండి. బుడతడు పిల్లవాడు, తేట తెల్లం స్పష్టమైంది, శైలి పద్ధతి. ఇవి సమానార్థక పదాలు అంటే పర్యాయ పదాలు. వ్యతిరేక పదాలను జతపరచండి. పండితుడు పామరుడు, సరసం విరసం, అదృష్టం దురదృష్టం, ప్రకృతి వికృతులు, ఆశ్చర్యం అచ్చెరువు, భయం భయం, స్త్రీ ఇంతి. వ్యాకరణ అంశాల్లో సామాన్య సంశ్లిష్ట వాక్యాలు అంటే ఏమిటో చూద్దాం. సామాన్య వాక్యం అంటే అసమాపక్రియలు లేకుండా ఒక సమాపక్రియతో ముగిసే వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. అంటే సురేష్ గుడికి వెళ్ళాడు, మేరీ పుస్తకం తీసింది, చందు కలం పట్టుకున్నాడు. సంశ్లిష్ట వాక్యం అంటే ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక్రియలుండి చివరకు ఒక సమాపక్రియతో వాక్యం ముగిస్తుంది. ఉదాహరణకి పద్మ నిద్రలేచింది, పద్మ స్నానం చేసింది, పద్మ బడికి వెళ్ళింది. ఈ మూడు వాక్యాలను కలిపితే పద్మ నిద్రలేచి స్నానం చేసి బడికి వెళ్ళింది. ఇది సంశ్లిష్ట వాక్యం. సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలకు మార్చడం. గురువుగారు పాఠం చెబుతున్నారు, గురువుగారు నవ్వుతున్నారు, గురువుగారు పాఠం చెబుతూ నవ్వుతున్నారు. అమ్మ బుజ్జగించింది, అమ్మ అన్నం పెట్టింది, అమ్మ బుజ్జగించి అన్నం పెట్టింది. ఎలుక అక్కడకు వచ్చింది, ఎలుక గుడ్లగూబను చూసింది, ఎలుక అక్కడకు వచ్చి గుడ్లగూబను చూసింది. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.